మొబైల్ ఫోన్ యూసేజ్ వల్ల నరాల సమస్యలు వస్తాయా? హాయ్ అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neurocare, Pogathota, Nellore. మొబైల్ ఫోన్ ఎక్కువగా యూజ్ చేయటం వల్ల నరాల సమస్యలు వస్తాయా మేడం అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎక్కువ స్క్రీన్ టైం వల్ల, హై మొబైల్ ఫోన్ యూసేజ్ వల్ల నరాల సమస్యలు అనేవి కామన్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా నరాల సమస్యల్లో మైగ్రేన్ హెడేక్ అనేది, టీటీహెచ్ హెడేక్ అనేది మొబైల్ ఫోన్ యూసేజ్ వల్ల ట్రిగ్గర్ అవుతుంది. దీంతో పాటు ఇన్సామ్నియా, నిద్రలేమి, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటివి కూడా మొబైల్ ఫోన్ యూసేజ్ వల్ల ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో దాదాపు మీ స్క్రీన్ టైం అనేది మినిమైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నిద్రపోయే ముందు ఒక గంట ముందు ఈ మొబైల్ ఫోన్ యూసేజ్ అనేది తగ్గించడం వల్ల మీకు ఇన్సామ్నియా, యాంగ్జైటీ, డిప్రెషన్, హెడేక్స్ తగ్గుతాయి. దీంతో పాటు ఎక్కువగా మొబైల్ ఫోన్ చూసే వాళ్ళు కంటిన్యూస్గా మెడ అనేది ఇలా వంచుకొని ఉండడం వల్ల, పోస్చర్ ప్రాబ్లం వల్ల సర్వైకల్ స్పాండైలోసిస్ అంటే మెడ దగ్గర వచ్చే వెన్నుపూస సమస్య, డిస్క్ సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో మీ మొబైల్ ఫోన్ మినిమైజ్ చేసుకోవటం వల్ల anxiety, depression, headaches, insomnia, cervical స్పాండైలోసిస్ని చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు. ఈ టిప్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.